సీఎం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మారుమూల గిరిజన గ్రామాలు సైతం అభివృద్ధికి నోచుకున్నాయని కురుపాం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్ప శ్రీవాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో పలు గ్రామాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని కోరారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలోని జి శివడ, గుజ్జువాయి వలస, బల్లేరు పంచాయతీ, గొత్తిలి, ఊసకొండ పంచాయతీల్లో నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా పుష్పశ్రీవాణి మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో ఏ గ్రామానికి వెళ్లినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పథకాలను స్వయాన గ్రామస్తులే మాతో వివరిస్తూ ఉన్నారన్నారు. తాను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు గిరిజన ప్రాంతంలో ప్రతి గడపకు తిరిగానని, గిరిజనుల కష్టాలు తెలుసుకుని రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతంలో ప్రతి గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించామన్నారు. గత ప్రభుత్వంలో గిరిజన ప్రాంతంలో శంకుస్థాపనల వరకే హడావిడి చేసేవారని, మన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శంకుస్థాపన చేసిన ఇరవై రోజుల్లో పనులు పూర్తి చేశామన్నారు. అందువలనే ప్రతి గ్రామానికి వెళ్లి ధైర్యంగా ఓటు అడుగుతున్నామన్నారు. గిరిజన ప్రాంతాలు మరింత అభివృద్ధి చెందాలంటే వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, తనుజారాణిని ఎంపీగా గెలిపించి తద్వారా జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కురుపాం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.